సో ఆస్తమాకి రెండు రకాల మందులు వాడుతున్నాం. మనకు అవసరమైనప్పుడేమో రిలీవింగ్ డ్రగ్స్ వాడుతున్నాం. ఈ లాంగ్ టర్మ్లో మనకు జబ్బు రాకుండా చాలా వరకు అటాక్స్ రాకుండా ఉండేదానికి ప్రివెంటివ్ డ్రగ్స్ వాడుతున్నాం. ఈ రెండు రకాలు మూడు నెలలు నాలుగు నెలలు వాడుతాం. మనం ఎప్పుడు ఈ మందులు బంద్ చేయాలి, లేదు ఎప్పుడు మన ఆస్తమా నియంత్రణలో ఉంటుంది అనుకోవాలి. ఎప్పుడు అనుకోవాలంటే ఫస్ట్ పాయింట్, నీ యొక్క ఆస్తమా సిమ్టమ్స్ అంటే దగ్గు కానీ, జలుబు కానీ, తుమ్ములు కానీ, పిల్లి కూతలు రావటం, ఛాతి పట్టేసాం, కప్పం, ఈ కంప్లీట్గా తగ్గిపోయి నాకేమి లేదనుకున్నప్పుడు అది ఒక కారణం ఆస్తమా కంట్రోల్లో ఉన్నప్పుడు. ఆస్తమా వల్ల రాత్రిపూట పొరల పొరల దగ్గుండి ఆస్తమాటిక్ అటాక్స్ వల్ల నైట్ డిస్టర్బ్ కాకుండా, నైట్ లేకుండా ప్రశాంతంగా నిద్రపోయి ప్రతిరోజు ప్రశాంతంగా పడుకున్న టైం నుంచి లేచే టైం వరకు ఏం నీకు డిస్టర్బ్ కాకుండా ఉండాలి. అప్పుడు మాత్రమే నీ ఆస్తమా నియంత్రణలో ఉందని అనుకోవచ్చు. తర్వాత మనం యొక్క వాడే యొక్క సత్వంగా ఇమీడియట్గా రిలీఫ్ రావడానికి వాడే inhalers last two three months నీ ఆస్థాల్ ఇన్హేలర్ కానీ లివోల్ ఇన్హేలర్ కానీ లాస్ట్లో త్రీ టూ త్రీ మంత్స్ నుంచి మనం ఒక్క డోసు కూడా వాడకుండా ఉన్నప్పుడు రోజువారీ పనులు చేసుకుంటూ నీ యొక్క ఇంటి వర్క్ కానీ, ఏమైనా ఆఫీస్ వర్క్ కానీ, లేకపోతే ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు నీకు ఆయాసం రాకుండా ఉండటం. అది కాక ఈ పీక్ ఫ్లో మీటర్లో నీ ఏజ్కి నీ హైట్కి ఎంత రీడింగ్ ఉండాలో అప్పుడు ముందు నీకు ట్రీట్మెంట్ స్టార్ట్ చేసే ముందు డాక్టర్ గారు టెస్ట్ చేస్తారు. అది నువ్వు ఇంటి దగ్గర చేసుకున్నప్పుడు అదే రీడింగ్ మెయింటైన్ అవుతున్నప్పుడు, తరచూ ఆస్తమా ఉధృతం కాకుండా ఏ పనులు చేసుకున్నా నార్మల్గా ఉన్నప్పుడు ఈ కండిషన్లో మాత్రం నా ఆస్తమా కంట్రోల్లో ఉందని డాక్టర్ని సంప్రదించవచ్చు, మందులు బంద్ చేయొచ్చా లేదా. అలా కాకుండా ఒక రెండు నాలుగైదు రోజులు మందులు వాడటంగానే నీ సిమ్టమ్స్ అన్నీ తగ్గిపోతాయి. కరెక్ట్గానే తగ్గిపోవటం ఇమీడియట్గా నువ్వు మందులు బంద్ చేసావంటే మళ్ళీ కొద్ది రోజులకు వస్తాయి.
సార్, ఆస్మాకి శాశ్వత చికిత్స ఉందా? కోర్సు ఎన్ని నెలలు ఏంది?
ఆస్తమాకి శాశ్వత చికిత్స అనేదే లేదు. Asthma is not a curable disease, it is a controllable disease. Symptoms అన్నీ కంట్రోల్లో ఉంచేసి నీ నీ పనులన్నీ వ్యాయామం చేయటం కానీ, స్విమ్మింగ్ చేయటం కానీ, నీ ఆఫీస్ వర్క్ కానీ, ఇంటి వర్క్ కానీ, నీ ఆ యొక్క ఆస్తమా సిమ్టమ్స్ అన్నిటిని కంట్రోల్లో ఉంచుకొని దాన్ని అటు చూసుకోవచ్చు. అంతేగాని మొత్తం క్యూ not a curable disease, it is a
sir doctor గారు చెప్పండి, కొంత జనరల్ కిడ్నీకి సంబంధించి వచ్చినప్పుడు రెండు కిడ్నీలో కిడ్నీ ఫెయిల్ అయినా ఒక కిడ్నీతో మనుషులు జీవిస్తున్నారు. లైఫ్ లైఫ్ స్పాన్ అంతా కూడా వాళ్ళకి ఎంత ఆయుష్ ఉందో అంతకాలం. ఊపిరితిత్తులకు సంబంధించి ఆ పరిస్థితి ఉందా? ఒక్క లంగ్తో జీవించే వాళ్ళు ఆస్కారం ఉందా అసలు? ఏంటి సార్ వాస్తవ పరిస్థితులు?
ఊపిరితిత్తులు ఒక్క ఊపిరితిత్తులు బ్రహ్మాండంగా జీవితాన్ని గడపవచ్చు. ఈ రెండు రకాలు ఉంటాయి. కొంతమందికి పుట్టుకతోనే ఒక ఊపిరితిత్తే ఉంటుంది, అది కంజెనిటల్, అది ఓకే, దాంట్లో వాళ్ళు ఎలాగ ఏమీ ప్రాబ్లం ఉండదు, వాళ్ళు చేయొచ్చు. ఇంకో రకం ఏంటంటే పూర్వకాలంలో కానీ ఇప్పుడు కానీ కొంతమందికి టీబీకి మంచిగా మందులు వాడక, లేకపోతే బ్రాంకైటిస్ చాలా ఎక్కువగా ఉన్నందువలన ఈ లంగ్ అంతా డెస్ట్రాయ్ అయిపోతుంది. ఒక లంగ్ ఒక లంగ్ నార్మల్గా ఉన్నదనుకో, ఒక లంగ్ను మేము అసలు ఆపరేషన్ చేయించేసి అది కూడా లంగ్ తీసేసి ఒక లంగ్తో బ్రహ్మాండంగా జీవించవచ్చు, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు.